Hello friends, welcome back to our channel Smiley Sahithi four two one. ఈరోజు అయితే నేను మీషోలో సెల్ఫీ స్టిక్ అయితే ఆర్డర్ చేశాను. దీని కాస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ వన్ రూపీస్ అయితే పడింది. దీనికి మీషోలో రేటింగ్ ఫోర్ పాయింట్స్ అయితే ఉంది. దీని లోపల అయితే ఒక బుక్ ఇచ్చాడు, ఇన్స్ట్రక్షన్స్ ఎలా యూస్ చేయాలనేది. దీన్ని త్రీ టైప్స్గా యూస్ చేయొచ్చు, ఎలా అనేది ఇప్పుడు చూసేద్దాము. సో నేను మీకైతే దీన్ని ఫస్ట్ అయితే ఓపెన్ చేసి చూపించేస్తాను. దీనికైతే త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో మొబైల్ని మనం ఎలా అన్నా సెట్ చేసుకోవచ్చు. మొబైల్ సెట్ చేసుకోవడానికి సెట్ చేసుకోవడానికి మనకైతే అడ్జస్ట్ చేసుకోవడానికి చివరిలో అయితే స్టాండ్ ఇచ్చాడు. మన మొబైల్ లెంత్ని బట్టి వెయిట్ని బట్టి మనమైతే దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మొబైల్ పడిపోతుందన్న భయం అస్సలు అవసరం లేదు, ఎందుకంటే అది చాలా ఫిట్గా అయితే ఉంది. సో సెకండ్ది అయితే మనం దీన్ని సెల్ఫీ స్టిక్లా కూడా యూస్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇదైతే టూ సెంటీమీటర్స్ అయితే వచ్చేసింది. సో నెక్స్ట్ థర్డ్ వచ్చేసి మనం యూట్యూబ్ వీడియోస్ తీసుకోవడానికి మంచిగా దీన్ని కింద స్టాండ్ లాగా పెట్టేసుకొని మన మొబైల్ని అడ్జస్ట్ చేసుకొని చక్కగా అయితే మనం కూర్చొని వీడియోస్ అయితే తీసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు మనకి. దీంట్లో చిన్న బ్లూటూత్ అయితే ఇచ్చేసారు. దీని ద్వారానే మనం మొబైల్ని ఆపరేట్ చేయాలి. మన మొబైల్లో బ్లూటూత్ ఆన్ చేసుకొని దీనికి జస్ట్ కనెక్ట్ చేసుకుంటే చాలు. ఆన్ ఆఫ్ అనేది మనం ఇది చేతిలో ఉంచుకొని చేయొచ్చు. చాలా ఈజీగా అండ్ సింపుల్గా ఉంది కదా. నాకు కూడా చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే వెంటనే మీషోలో ఆర్డర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ని లైక్ చేయండి. Thank you.